జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ अमर है.
अमर है,
అంబేద్కర్ अमर है. బాబాసాహెబ్ అంబేద్కర్ अमर है. బాబాసాహెబ్ అంబేద్కర్
ఈరోజు మన భారతదేశానికి మహానాయకుడు అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరణించిన దినాన్ని మనం ఇక్కడ స్మరి
మీరు రండమ్మా.
బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఒక 2 నిమిషాలు మనం మౌనం పాటిద్దాం. స్టార్ట్. జోహార్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
अमर है బాబాసాహెబ్ అంబేద్కర్.
అమర్ హై, అమర్ హై. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
ఇప్పుడు
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చైర్మన్ రాపోలు రాములు. అంబేద్కర్ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలి అని బోడుప్పల్ ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు అన్నారు. శుక్రవారం డాక్టర్ BR అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా బోడుప్పల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాపోలు రాములు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత, అణగారిన వర్గాల హక్కుల కోసం, సమాజంలోని అసమానతలను రూపుమాపడానికి జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు అంబేద్కర్ అని, మహిళా హక్కుల కోసం పదవిని త్యాగం చేశారు. అంబేద్కర్ ఆ మహానుభావునికి నివాళులర్పిస్తుంది. అంబేద్కర్ చేసిన కృషిని, సేవలను కొనియాడుతూ విద్య, రాజకీయ అంశాలు అభివృద్ధికి రెండు చిహ్నాలు అని గుర్తించిన మొదటి వ్యక్తి అంబేద్కర్ అని, అతని యొక్క ఆశయాలను సాధించడంలో ముందుండి దేశ భవిష్యత్తులో మమేకమైనప్పుడే అంబేద్కర్ కి నిజమైన నివాళి అవుతుంది అని ప్రతి భారతీయుని బాధ్యతలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ శ్రీ వెడ్ల శ్రీనివాసరెడ్డి, ముఖ్య సలహాదారులు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, వర్కింగ్ ప్రెసిడెంట్ బల్లారం మహేష్, కో అధికారి శ్రీనివాస్ గుప్తా, అధ్యక్షులు శ్రీ అబ్రహం లింకన్ మరియు కాలనీవాసులు పాల్గొన్నారు. ఫెడరేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ సమావేశం ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఫెడరేషన్ నాయకులకు అందరికీ ఈరోజు మనము వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఈయన ఆ మహానుభావుని యొక్క వర్ధంతి కార్యక్రమాలు ఒక భారతదేశంలో జరగట్లేదు. ప్రపంచవ్యాప్తంగా లండన్లో, అదేవిధంగా అనేక దేశాల్లో, అమెరికాలో కొలంబియా యూనివర్సిటీలో, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ అక్కడ, తర్వాత అనేక వియత్నాంలో, అనేక ప్రపంచ దేశాల్లో ఆయన వర్ధంతి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఎందుకు అంత పెద్ద గొప్పగా వారిని ఆదరిస్తారు విదేశాల్లో కూడా? ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. మన దగ్గర మాత్రం గౌరవం చాలా తక్కువగా ఉండే పరిస్థితి ఉంది. ఏమైతే ఇంకా ఒక కులానికి అంటగట్టి ఒక కుల వ్యక్తులు ఎస్సీ ఎస్టీలకు సంబంధించింది, బీసీలకు సంబంధించిన మాత్రమే కొంత అపోహ ఉంది. అది చాలా దురదృష్టకరం. ఈరోజు మన ఓటు హక్కు వచ్చిందంటే మహానుభావుల వల్ల. అందరికి గతంలో ఓటు హక్కు లేదు, ఒకటే ఓటు ఒకటే విలువ. ఈ దేశ ప్రధానికి ఎంత ఓటుకి ఎంత విలువ ఉందో ఇక్కడ పనిచేసేటువంటి వాచ్మెన్ కూడా అదే విలువ. ప్రసూతి సెలవులు డెలివరీ అయితే మరి సెలవులు ఇవ్వాలని చెప్పి ప్రపోజల్ చేసింది ఆయనే.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, సమాజ స్థాపన కోసం తన నిరంతర జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప త్యాగశీలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 68వ వర్ధంతి సందర్భంగా బోడుప్పల్ మున్సిపల్ కాలనీ సంక్షేమ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో కార్యాలయంలో ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నేను వారు చేసినటువంటి సామాన్య విషయం కాదు. ఆయన ప్రపంచంలోనే అత్యధిక విద్యావంతుడు. ఆయన చేసిన డిగ్రీలు ఎవరు కూడా చేయలేరు. ఆయన చదువుకున్న పాఠశాలలో ఆయన తరగతి గదిలో కూర్చొని చదువుకోలేదు. తరగతి బయట కూర్చొని ఆయనకు పర్మిషన్ లేదు. నీళ్లు తాగడానికి అవకాశం లేదు. నీళ్లు తాగితే ముట్టుకుంటారు, అంటుడు అవుతుందని చెప్పి దూరం పెట్టిన సంఘటన. దేవాలయాలకు ప్రవేశం లేదు, బడిలోకి ప్రవేశం లేదు. అలాంటి పరిస్థితుల్లో పట్టుదలతో ఉండి ప్రపంచంలోనే ఇలా కొలంబియా యూనివర్సిటీ కానీ, తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కానీ పెద్ద పెద్ద డిగ్రీలు చేసి ఇలా భారతదేశానికి ఒక భారతరత్నగా ఆదర్శంగా నిలిచినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఇక్కడే కాదు, ఇలా ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఘనంగా ప్రపంచమే నివాళులు అర్పిస్తూ ఉంది. వియత్నాంలో మరి 20 ఏళ్ళ యుద్ధం తర్వాత అమెరికాతోని యుద్ధం చేసింది వియత్నాం. యుద్ధం తర్వాత మరి గెలిచిండ్రు వాళ్ళు. చాలా చిన్న దేశం, అమెరికా మీద గెలవడం అంటే మరి సామాన్య విషయం కాదు. ఒక విలేకరు అడిగిండు, అయ్యా మరి మీరు ఏ విధంగా మీరు గెలిచిండ్రు, అంత పెద్ద దేశంతో పవర్ఫుల్ కంట్రీతో మీరు ఏ విధంగా గెలిచిండ్రంటే, నేను ఒక మహనీయుని చరిత్ర చదివిన, ఆయన్నే బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయన ఉద్యమాల వల్లనే నేను సాధ్యమైంది అని చెప్పి ఆయన అంత గొప్పగా చెప్పుకున్నాడు. ఇలా ఆయన సమాధి మీద ఆయన పేరు రాయలేదు. మీరు ఎప్పుడైనా ఉక్రెయిన్ వెళ్తే, అక్కడ వియత్నాం వెళ్తే చూడండి, ఇది అంబేద్కర్ శిష్యుని సమాధి అని మాత్రమే రాసి ఉంటారు. కాబట్టి అట్లాంటి వాళ్ళు గుర్తించరు. మన దగ్గర మాత్రము ఇంకా ఆయనను చిన్నతనంగానే చూసే పరిస్థితి ఇక్కడ ఉంది. ఇది కూడా మారాలి. అందులో మహిళలు, సమాజంలో సగం ఉన్నటువంటి మహిళలు కూడా సమాన హక్కులు కావాలన్నాడు. ప్రతి ఒక్కరు చదువుకోవాలన్నాడు, విద్యావంతులు చేయమన్నాడు, ఎడ్యుకేట్ చేయమన్నాడు, పోరాటం చేయమన్నాడు, ప్రశ్నించమన్నాడు. ఆ ప్రశ్నించే కార్యక్రమాన్ని ఫెడరేషన్ చేస్తాము. కాబట్టి ఈయన ఫెడరేషను తూచా తప్పకుండా ఆయన అడుగుజాడలో నడుస్తుంది. ఆయనకు ఆ సందర్భంగా వారికి మేము ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. Thank you.